కూర్చో. సత్యనారాయణ పాస్టర్ గారు మన కార్యాలయానికి వచ్చారు. వారు ఇప్పుడు ప్రార్థన
గారికి, అలాగే ఈ జిల్లా అధ్యక్షులు రియాజ్ గారికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ చిన్న ప్రార్థన. పుట్టిన కుమారుడు అనుగ్రహింపబడిను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అని అతనికి పేరు పెట్టబడును అని తండ్రి రాయబడినట్లుగా ఇది మొదలుకొని తండ్రి వృద్ధియు క్షేమాన్ని నాయన తండ్రి ఈ పార్టీకి మీరు కలుగు చేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. నాయన మీకు వందనాలు. ప్రతి వ్యతిరేకతల్ని అణిచివేసే అపారమైన దైవ కృప నాయన ప్రభా నాయకులకు మీరు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. మీకు స్తోత్రాలు. ఇదిగో ప్రభా నీ పేరట ఈ రీతిగా కూడుకొని నాయనా తండ్రి.
అన్నా పో. కేక్ తెచ్చుకో. సునీలు వెళ్ళాడా? అన్నా నువ్వు కూడా.
చిన్నడా ముందుకు పో. రైట్ ఆమె
అన్నయ్య.
కేక్ పెట్టద్దు.
వాడి కళ్ళు అల్లు పోతుంది, వాడి తర్వాత క్రాంతి
<laughs>
క్రిస్మస్ వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ క్రిస్మస్ రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని, ఆ దేవుడి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి కలగాలని చెప్పి, అలాగే రాబోయే రోజుల్లో మా అధినేత పవన్ కళ్యాణ్ గారు రేపు జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలందరూ కూడా ఆయన వెనుక నిలబడి అందరూ కూడా అతన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి రాబోయే రోజుల్లో కూడా ప్రజలు కోరుకున్నటువంటి.
కార్యకర్తలు, వీర మహిళలు అందరూ వచ్చి జయప్రదం చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ప్రతి సంవత్సరం ఇలాగే ఆయుర ఆరోగ్యాలతో ప్రజలందరూ క్రిస్మస్ వేడుకలను ఘనంగా జరుపుకోవాలని, రాబోయే రోజుల్లో మా పవన్ కళ్యాణ్ గారు మంచి.
క్రైస్తవ సోదరులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ పండుగ కొంచెం బాధతోటి దుర్మార్గమైన ప్రభుత్వ నీడలో చేసుకోవడం చాలా బాధాకరం. నె వచ్చే సంవత్సరం మన ప్రభుత్వంలో గొప్పగా క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేసుకోవాలని ప్రజలందరినీ కోరుకు.
ఇవాళ ప్రపంచమంతా ప్రార్థన చేసే విధంగా ఎలా అయితే గెలుపొందారో, అలాగే జనసేన చిన్న చిన్న అంచెలంచెలుగా ఎదుగుతూ అందరి ప్రశంసలు తీసుకుంటూ.
క్రిస్మస్ అనగా క్రీస్తును ఆరాధించుట. లోకరక్షకుడు ఈ భూమి మీదకి వచ్చి అనేక బాధలు అనుభవించి ఈ లోకానికి ఒక రక్షణకర్తగా నిలబడినందుకు ఆ దేవదేవుణ్ణి స్తుతిస్తూ, అలాగే ఇక్కడున్న ఈ రాష్ట్రంలో ఉన్న ఇబ్బందుల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా అలాగే ఈ ప్రజానీకాన్ని ఇబ్బందులు గురి చేస్తుంది కాబట్టి ఈ ఇబ్బందుల నుండి రక్షణ కల్పించాలని, రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో జనసేన ప్రభుత్వం ప్రభుత్వాన్ని స్థాపించాలని మనసారా కోరుకుంటూ ఈ క్రిస్మస్ దినాన.
ఇంకొక బాధ కూడా ఉంది. ఇలాంటి దౌ దుర్మార్గపు జగన్ రెడ్డి పాలనలో జరుపుకోవటం చాలా బాధాకరంగా ఉంది. వచ్చే సంవత్సరం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఏర్పాటు కాబోయే ప్రజాప్రభుత్వంలో వాడవాడల అంగరంగ వైభవంగా మనం వచ్చే క్రిస్మస్ని జరుపుకుంటామని, అలానే ఏదైతే ఉందో ఆ ప్రభువు బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడిన వ్యక్తి, బడుగు బలహీన వర్గాలకి అండగా నిలిచిన దైవము, అలాంటి జీసస్, అలాంటి వ్యక్తి ఆయన బా ఆయన చూపిన మార్గంలోనే రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి రా నాయకత్వంలో ఏర్పాటు కాబోయే ప్రభుత్వంలో బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఖచ్చితంగా జనసేన పార్టీ పాటుపడుతుందని.